Welcome to NCN news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పరిసరాల పరిశుభ్రతకు ప్రజలు సహకరించాలి. Nidadavolu municipal commissioner TL Krishnaveni. పరిసరాల పరిశుభ్రతకు నిడదవోలు పట్టణ ప్రజలు సహకరించాలని పురపాలక సంఘ కమిషనర్ టిఎల్ కృష్ణవేణి తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు స్వచ్ఛతా హీ సేవ 2025 కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్, నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ ఆదేశాల మేరకు మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ వజీరుద్దీన్ అధ్యక్షతన నేడు గురువారం పట్టణంలోని వీక్లీ సంత మార్కెట్ నందు Ek Din Ek Ganta Ek Saath Shramadaan కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వీక్లీ మార్కెట్ను municipal vice chairman Sheikh Waziruddin, municipal commissioner Krishnaveni, municipal సిబ్బందితో కలిసి శ్రమదానం చేసి రోడ్లను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిడదవోలు పురపాలక సంఘాన్ని స్వచ్ఛ నిడదవోలుగా మార్చడంలో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు రావాలని తెలిపారు. మన చుట్టూ ఉండే పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవటం ద్వారా చాలా రకాల వ్యాధుల నుండి దూరంగా ఉండవచ్చని అన్నారు. దీని ద్వారా వ్యాధులను అరికట్టవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో sanitary inspector D David Raju, councilor Dake Anil Kumar, CMMO MEPMA సిబ్బంది, ఎస్హెచ్జి రిసోర్స్ పర్సన్లు, మున్సిపల్ మరియు సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వెనకరండి, వెనకరండి. మేడం, మీరు ఎట్లాగా మేడం?
చేయకపోతే మళ్ళీ చేయలేదని మమ్మల్ని కామెంట్ చేస్తారు. అంతే కదండి అనిల్ గారు. సార్ అసలు మాట అన్నారు, అది చాలు, హెల్ప్ చేస్తారు. మన ఏరియా వాళ్ళందరికీ ఎవరి ఏరియాలో వాళ్ళకి ఖచ్చితంగా క్లీన్గా ఉండమని చెప్పండి అండి. మనము గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా అక్టోబర్ 2వ తేదీని సెలబ్రేట్ చేసుకోవడానికి ముందుగానే 15 రోజుల పాటు ప్రతిరోజు ఒక స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని మనం చేపడతా ఉన్నాము. అందులోని భాగంగా ఈ రోజు నాడు ఏ గంట ఏక్ స్వచ్ఛతా శ్రమదాన్ అని చెప్పేసి అని మనము కార్యక్రమంలో ఒక గంట పాటు మనకి ఏదైనా బల్క్ వేస్ట్ కానీ ఎక్కువ జనరేట్ అయ్యే ప్రదేశాల్లో మనం ఏదైనా శ్రమదానం చేసి దాన్ని పరిశుభ్రం చేయవలసిందిగా ప్రభుత్వ ఆదేశాల్లోని గైడ్ లైన్స్, దాని ప్రకారంగా మనము ఈరోజు నిడదవోలు పురపాలక సంఘంలో మన మార్కెట్ నందు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో మా వైస్ చైర్మన్ గారు వజీర్ గారు, ఇతర కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఇక్కడ హాజరై ఉన్నారు. గౌరవ చైర్పర్సన్ వారు ఈరోజు అందుబాటులో లేని కారణంగా ఆయన రాలేకపోయారు. అయితే అందరి సహకారంతో మెప్మా సిబ్బంది, మా మున్సిపల్ సిబ్బంది, సెక్రటరీలు అందరూ కూడా, మా వర్కర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ఇక్కడికి విచ్చేసిన పత్రికా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you అండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నిడదవోలు మున్సిపాలిటీ తరఫున మా కమిషనర్ గారు, మరి మున్సిపల్ సిబ్బంది, మరి శానిటేషన్ సిబ్బంది, అలాగే ఈ వార్డ్ కౌన్సిలర్ అనిల్ గారు, అలాగే జాన్ బాబు గారు, మా పార్టీ నాయకులు జేమ్స్ గారు, మేమందరం కలిసి ప్రధానమంత్రి మోడీ గారు పిలిపించినటువంటి Ek Din - Ek Ganta Ek Saath Shramadaan అనే కార్యక్రమాన్ని ఈరోజు నిడదవోలు మున్సిపాలిటీలో అమలు చేయడానికి మేమందరం కూడా వచ్చి ఈ మార్కెట్ ప్రాంతాన్ని పరిశుభ్రం చేసి శ్రమదానం చేయడం జరిగింది. ఇది మా అందరికి కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. ఎందుకంటే ఇటువంటి స్వచ్ఛత కార్యక్రమంలో పాల్గొనడం, అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమానికి పిలిపివ్వడం, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. దానికి సంబంధించి మేమందరం కూడా ఈ స్వచ్ఛతా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీన్ని నాయకులు, అధికారులు, మరి ప్రజలు కూడా స్వచ్ఛతా కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఈ 15 రోజులే కాదు ఎల్లప్పుడూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం ద్వారా అనేక రోగాలు రాకుండాను, అనేక ఆరోగ్యకరమైన విషయాలు పాటించే విషయం జరుగుద్ది. కాబట్టి ప్రజలందరూ కూడా మన మున్సిపాలిటీ చేస్తున్నటువంటి స్వచ్ఛతా కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపుని అమలు చేసి మన ఈ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే ఒక మంచి సదవకాశాన్ని కల్పించినటువంటి మా మున్సిపల్ కమిషనర్ గారికి, సిబ్బందికి, శానిటరీ సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.